హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు వీడియో అండి. ఆదివారం నాడు బయటికి వెళ్ళాను, అంటే లలిత జ్యువెలర్స్కి వెళ్ళాను బయటికి. అంటే 4 o'clock అలా రీచ్ అయ్యాను అక్కడికి. అప్పుడు వెళ్ళేటప్పుడు వర్షమే, వచ్చేటప్పుడు కుంభవృష్టి అనమాట, వాన. అసలు ఆదివారం నాడు సాయంత్రం ఏం జరిగిందో నాకు కూడా అర్థం కావట్లేదు. అసలు ఎంత వాన అంటే ఆగట్లేదు. 8 o'clock వరకు వెయిట్ చేశాను, ఆగట్లేదని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాను వానలోనే తడుచుకుంటా. ఇంటికి వచ్చేసరికి 9 అలాగ అయ్యింది. అసలు ఆదివారం అయినా కానీ ట్రాఫిక్ జామ్ ఉందండి. ఎక్కడి నుంచి ఉందనుకుంటున్నారు? బేగంపేట ఫ్లైఓవర్ ఉంటుంది కదా, లైఫ్ స్టైల్ ఫ్లైఓవరు, అక్కడి నుంచి మనకి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్ ఎక్కుతాం కదా, అక్కడ వరకు అయితే ఎంత ట్రాఫిక్. ఎందుకు అనుకుంటున్నారు? వర్షం పడింది కదా, అక్కడ కాలవలాగా అయిపోయినాయి అన్నమాట వాన నీళ్ళు, అసలు ఎటు వెళ్ళట్లా. అయ్యో బాబోయ్, పోలీసులు ఉన్నారు పాపం. నేను అనుకున్నాను ఒక 2-3 నిమిషాలకే అందులో నుంచి రావడానికి నాకు చిరాకు వచ్చింది. అలాంటిది పాపం వాళ్ళు అక్కడ ఉండి ఆ నీళ్ళతో ఇబ్బంది పడతారేమో జనాలు అని చెప్పి పాపం వాళ్ళు అందులోనే నుంచుని జాయిగా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారనమాట. పాపం వాళ్ళు ఎంత సఫర్ అయ్యి ఉంటారు ఆదివారం సాయంత్రం. ఏంటో హైదరాబాద్లో వానలు పడితే ఇలాగే ఉంటాయండి. ఎక్కడికక్కడ మోరీలు నిండిపోయి, వర్షం ఏమో నీళ్ళు వెళ్ళక ఇలా కాలవలాగా అయిపోయి, అయ్యో బాబోయ్. ఇంకా మన ఇంటి పరిస్థితి అయితే బట్టలన్నీ తడిసిపోయినాయి, ఆరేసినాయి. 9ంటికి వచ్చానని అన్నాను కదా, నేను వచ్చేటప్పుడు కూడా ఇంకా వాన పడతానే ఉంది. నాకు ఫస్ట్ చిరాకు వచ్చి స్నానం చేశాను. ఆ తర్వాత బట్టల పరిస్థితి చూస్తే మొత్తం తడిసిపోయినాయి, నీళ్ళు కారుతూ ఉన్నాయన్నమాట బట్టల నుంచి. ఇంకా మళ్ళీ మనం తీసి లోపలేం ఆరేస్తాము, ఆల్రెడీ తడిసిపోయిన తర్వాత. ఇంక అందుకే అవి అలా వదిలేసాను. అసలు ఒక పక్కన కొన్ని బట్టలు తీగ మీద ఆరేసాను, ఇంకో పక్కన వాషింగ్ మిషన్లో చాలా బట్టలు ఉన్నాయి. ఈ చెప్పులు వేసుకుని వెళ్ళాను అనమాట. ఫుల్లుగా తడిసిపోయినాయి, బండ చెప్పులు కాబట్టి ఆగుతున్నాయండి. నేను వర్షం ఎప్పుడు వచ్చినా ఇవే చెప్పులు వేసుకుని వెళ్తాను అనమాట. ఇవి మోచీలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి, గట్టిగా ఉంటాయి, స్ట్రాంగ్గా చెప్పులు మంచిగా పనిచేస్తాయి నాకైతే. బట్టల పరిస్థితి అయితే ఘోరాతి ఘోరం అండి బాబు, ఇంటి నిండా బట్టల్లాగానే అనిపిస్తుంది నాకైతే. తడిసిపోయిన బట్టలు కదా, అంత మంచి స్మెల్స్ కూడా రావు. అబ్బో ఘోరంగా ఉందండి బాబు.
నాకు అసలు ఆ బట్టలతో ఏం చెయ్యాలి అనేది అర్థం కాక, మోరోవర్ సాటర్డే సండే కూడా నేను ఫుల్గా టయర్డ్ అయిపోయాను కదా, ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను కదా. అందుకని సోమవారం పొద్దున్నైతే 6:10కి లేచాను. 5 o'clockకి మేలుకు వచ్చింది కానీ మళ్ళీ పడుకున్నా. అమ్మో ఈ బట్టలను ఏం చేయాలి ఏం చేయాలి అనే ఆలోచనతోనే పడుకున్నాను. నిజం చెప్పాలంటే అసలు ఎంత భయంకరంగా పడిందో. నేను ఇంకా వాన పడతానే ఉంది, నల్ల నల్లగా ఉంది వెదర్ అని అనుకున్నాను, కానీ వాన అయితే తగ్గింది. బట్టలు అయితే ఇలా ఉన్నాయి. కొంచెం గాలి వేస్తుంది కాబట్టి కొంచెం నీళ్ళు వాడిపోయి తడి తడిగా ఉన్నాయన్నమాట బట్టలు అయితే. కానీ ఈ వర్షాకాలం కొంచెం కష్టమేనండి. పెద్ద పెద్ద వానలు పడినాయి అంటే హైదరాబాద్లో ఇలా చెరువుల్లాగా అయిపోతాయి అన్నమాట రోడ్లు. ఏంటో మనము ఎండకి ఆగలేము, వానకి ఆగలేము కదా. ఇంకా ఇల్లు సర్దుతున్నాను. ఏది చేసినా చెయ్యకపోయినా మన పనులు మామూలుగానే ఉంటాయి కదండి. కాకపోతే ఎస్పెషల్లీ బట్టల విషయంలో వానాకాలంలో కొంచెం అవి వానలు పడవు అని అనుకున్నప్పుడు ఉతుక్కోవాలి, లేదు అని అంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది. నేను 2 ట్రిప్పులు వేసాను. ఇంట్లో ఉన్నప్పుడు అయితే పర్వాలేదు, కానీ బయటికి వెళ్ళినప్పుడు అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో అది నేను చెప్పాలనుకుంటుంది. ఇల్లంతా బట్టలు బట్టలుగానే ఉంది. మోస్ట్లీ మీ అందరి ఇళ్ళల్లో కూడా అలాగే ఉండుంటుంది అని నేను అనుకుంటున్నాను. దీనికి కనెక్ట్ అయిన వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. ఇల్లు సర్దుతున్నాను అని అన్నాను కదండి. నిన్న లలిత జ్యువెలర్స్ నుంచి వచ్చిన తర్వాత ఇంకంతా తడిసిపోయాను కదా, పొద్దున్నుంచి అన్నం కూడా తినలేదు. ఇంక అప్పుడు అన్నం తిని ఆ తర్వాత పడుకున్నా. అసలు నిద్రే లేదు తెలుసండి. ఒక 3 డేస్ నుంచి అయితే ఫుల్గా పడుకున్నాను అనమాట. ఇంకా లేచి మిగతా పనులన్నీ చేస్తున్నాను. ఆ బట్టలను అయితే ఇంట్లో వెయ్యాలి. ఆ వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు అయితే అసలు ఆరనే ఆరేయొద్దు అని డిసైడ్ అయ్యాను. ఎందుకు అని అంటే మళ్ళీ ఈరోజు కూడా వర్షం పడే సూచనలు ఉన్నాయి అని చెప్పేసి వెదర్ రిపోర్ట్లో ఉందన్నమాట. సో ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాను, డస్టింగ్ చేస్తున్నాను. ఆంటీ మళ్ళీ 7ంటికి వచ్చేస్తుంది కదా, నేను లేచిందే 6:10కి. ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేస్తున్నాను అనమాట. తను ఎంత గమ్మున వస్తే అంత మంచిది అని అనుకున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు ఈ బట్టలు ఆరేసే విషయం కొంచెం టైం టేకింగ్ అనమాట. That adjust చేసుకుంటూ వేయాలి కదా ఇంట్లో. ఆ ఆంటీ చెప్తుంది ఇంట్లో ఒక తాడు కట్టు అని చెప్పి. నాకు అస్సలు ఇష్టం ఉండదండి ఇళ్ళల్లో తాళ్ళు కట్టుకొని బట్టలు ఆరేసుకోవడము. అలాగే కుర్చీల్లో ఆరేసేసి ఫ్యాన్ వేసేస్తాను అనమాట.
ఇంగో గిన్నెలు అయితే సర్దుతున్నాను. నిన్న వెళ్ళేటప్పుడు తడిగా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి సర్దలేదు, లేకపోతే నిన్నే సర్దేసేదాన్ని. వచ్చిన తర్వాత కూడా ఇంకా చెప్పాను కదా తడుచుకుంటూ వచ్చాను, ఇంకా ఏం చెయ్యాలి అని అనిపించలేదు. ఆదివారం అయినా కానీ అలా టైం వేస్ట్ అయింది. టైం వేస్ట్ ఏం కాదులేండి, బాగానే క్వాలిటీగానే టైం స్పెండ్ చేశాను పనికొచ్చిన దానికి. ఇంకా ఏం చెయ్యాలి, వంట అయితే నాకు చేయడం ఇష్టం లేదు, చెయ్యాలి అని అనిపించలేదు, ఇష్టం లేదు కాదు, చెయ్యాలి అని అనిపించలేదు, కానీ బయట తినొద్దు అందుకని చెప్పి ఇడ్లీ పిండి ఉంది కదా, జొన్న రవ్వ ఇడ్లీ పిండి, దాంతోనే 2 రేకులు ఇడ్లీ వేసాను. నాకు ఒక కమెంట్ వచ్చిందండి, అల్యూమినియం వాడొద్దు అని చెప్పి. చాలా thanks అండి, నేను తీసేద్దామని అనుకుంటున్నాను దీన్ని. ఇప్పుడు అక్టోబర్లో తీసేస్తాను, ఎందుకంటే అక్టోబర్లో ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉంటాయి కదా, అప్పుడు తీసేద్దామని నేను కూడా డిసైడ్ అయ్యానండి. ఇదొకటి, కుక్కర్ ఒకటి, మనకి రైస్ కుక్కర్ అదేంటి నార్మల్గా పప్పు వండుకునే కుక్కర్లు ఉంటాయి కదా, అలాంటి కుక్కర్స్ 2 ఉన్నాయి. అవన్నీ గిన్నె కూర వండుతాను కదా అలాంటి మూకుడు, ఇలాంటివన్నీ తీసేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా అక్టోబర్ వరకు ఇలాగే ఉంచుతాను, కొంచెం అప్పుడు బడ్జెట్ కూడా చూసుకుని మ్యాక్సిమం స్టీల్ కుక్కర్స్ ఇలాంటివి కొందామని అనుకుంటున్నాను అనమాట. ఉర్లీలు ఎంటీగానే ఉన్నాయండి. నాకు ఆదివారం నాడు నేను అక్కడికి వెళ్ళాను కదా, టైం సరిపోక వెళ్ళే ముందర ఇవన్నీ వేయలేదన్నమాట. సో ఇప్పుడు అంటే సోమవారం పొద్దున్న పువ్వులు వేస్తున్నాను ఉర్లీల్లో. ఇవి 20 రూపాయల పువ్వులు. గులాబీలు బాగా వస్తున్నాయి ఇప్పుడు. పింక్ కలర్ ఎంత బాగున్నాయో చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి సంతలో తెచ్చాను అనమాట శుక్రవారం నాడు. బాగున్నాయి అనిపించినాయి నాకు ఫ్రెష్గా. ఇవి 3 ఉర్లీల్లోకి వచ్చినాయి అండి, పెద్ద పళ్ళెంలోకి రాలేదు. ఇంకా ఈరోజు తెచ్చి పెడదాంలే అని చెప్పి వదిలేసాను అనమాట. సో ఇంకా ఇల్లు క్లీన్ అయిపోయింది, ఆంటీ తుడిచేసింది, గిన్నెలు కడుగుతుంది తను. ఇంకా నేనేమో ఇంటిని సర్దుతున్నాను. మ్యాట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి మాకు, మ్యాట్స్ తీసేసే తుడుస్తాము ఇంటిని, నేనైనా ఆంటీ అయినా అంతే. సో మ్యాట్లన్నీ మళ్ళీ ఎక్కడి అక్కడ వేసేసి దాని ఇంటిని సర్దుకుంటున్నాను అనమాట. బేసిక్గా నా వీడియోస్లో నేను నీట్నెస్గా ఎలా ఉండాలి, అలాగే ఇంటిని ఎలా డెకర్ చేసుకోవచ్చు తక్కువ తక్కువ ఖర్చుతో, అలాగే నాకు వచ్చిన చిన్న చిన్న వంటలు, చిన్న చిన్న టిప్స్, డెకరేషన్ ఐడియాస్ ఇలాంటివన్నీ ఉంటాయండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఒక్కసారి నా ఛానల్ని చెక్ చేయండి. చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, నేను రోజు అప్లోడ్ చేస్తానండి నా డైలీ వ్లాగ్, నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది. నా గురించి తెలియని వాళ్ళకి నేను ఒక ఎంప్లాయీని, ఉద్యోగం కూడా చేస్తాను. అలాగే నాకు క్లీనింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. సాటర్డే సండే రోజు మట్టుకే నాకు హాలిడే ఉంటుంది.
ఆ హాలిడేస్లో ఇంకా 24 గంటలు టైం ఇచ్చినా నేను క్లీనింగ్ చేస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి అలసిపోతాను. అలసిపోయినప్పుడు రెస్ట్ తీసుకుంటాను. మిగతా టైం అంతా నీట్గా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. నాకున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అని అంటే అస్తమాటు నేను కాళ్ళు కడుక్కుంటాను. అదేంటో నాకు అర్థం కాదు. నాకే ఒకసారి విసుగొచ్చేస్తుంది అనమాట, ఏంట్రా బాబు ఇన్నిసార్లు కడుక్కుంటున్నాను కాళ్ళు అని చెప్పి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే బట్టలు ఆరేయడానికి రెడీ చేస్తున్నానండి. ఇందాక తీగ మీద ఉన్న బట్టలన్నీ తెచ్చి ఇదిగో ఈ కుర్చీలో వేసేసాను. ఇంకా అడ్జస్ట్ చేస్తాను అనమాట. అంటే ఇందులోనే 2 కుర్చీలు, మంచం లేదు మాకు సెకండ్ బెడ్రూమ్లో. సో మిషను <laughs> ఇవన్నీ వాడేస్తూ ఉంటాను అనమాట బట్టలు ఆరేసుకోవడానికి. మంచం ఇప్పుడు యాక్చువల్గా మంచం నేను మొన్న మార్చ్లోనే చేపించాలి. ఆల్రెడీ డిస్కషన్స్ కూడా అయిపోయినాయి, బేరాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. కానీ ఇంకా చేపించుకోలేదు, చేపించాలి. దీనికి దేనికైనా టైం రావాలి కదా. ఇంకో బట్టలు ఇంకా 2 కుర్చీలు, ఒకటేమో టేబుల్ స్టాండ్, ఇంకొకటేమో మిషన్, ఇలాగ మూడిట్ల మీద వేసాను అనమాట. ఇంకా సాయంత్రం అండి ఇది. ఈ మధ్యన వాకింగ్కి వెళ్ళట్లేదు అయ్యి బాబోయ్ అని చెప్పి సాయంత్రం మేడెక్కాను అనమాట, వాకింగ్ చేస్తున్నా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.